Welcome to D Y News.
Supreme court chief justice గవాయిపై దాడి చేయడం హేయమైన చర్య అని eluru నగరంలోని ప్రజా సంఘాల ఆధ్వర్యంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఖండించారు. ఈ సందర్భంగా జాతీయ కార్యదర్శి మెండెం సంతోష్ కుమార్ మాట్లాడుతూ సుప్రీంకోర్టులో విచారణ జరుగుతుండగా లాయర్ సీజేఐపై దాడి చేయడం పట్ల తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. Supreme court C J I doctor B R Ambedkar వారసత్వాన్ని అతని తండ్రి తండ్రి ద్వారా పుణికిపుచ్చుకుంటూ సనాతన ధర్మాన్ని పాటిస్తున్నారని అన్నారు. సనాతన ధర్మం అంటే తెలియని వారు ఇటువంటి దాడులకు పాల్పడుతున్నారని ఎద్దేవా చేశారు. సదరు దాడికి పాల్పడిన లాయర్ ఏ ధర్మాన్ని పాటిస్తున్నారు అనేది ఆయనే ప్రశ్నించుకోవాలన్నారు. ఎటువంటి దాడులకు పాల్పడితే ఎవరూ ఊరుకోరని హెచ్చరించారు.
పంచువాలి లేకపోతే ఎలా? పేరు డాక్టర్ మెండెం సంతోష్ కుమార్, జాతీయ ప్రధాన కార్యదర్శి, ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం. ఈ నెల ఆరో తారీఖున మరి భారతదేశం అత్యున్నతమైన న్యాయస్థానానికి సీజేగా పనిచేస్తున్నటువంటి బిఆర్ గవాయ్ గారిపై మరి ఈ దేశంలోనే మరి అందరికీ సమానత్వం కల్పించినటువంటి రాజ్యాంగం ద్వారా అలా లాయరు వృత్తి చేస్తున్నటువంటి రాకేష్ కిషోర్ గారు మరి ఆ విధమైనటువంటి చర్యలకి పాల్పడటం విచారించదగ్గ విషయం, బాధాకరమైనటువంటి విషయం. తన ఆలోచన ఏదైనప్పుడు కూడా భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కుతో ఈ భారతదేశంలో ప్రతి ప్రాథమిక హక్కుల్లో భాగమైనటువంటి జీవించే హక్కు ఇవ్వటం జరిగింది. అలాగే ఆ అత్యున్నతమ న్యాయస్థానమైనటువంటి గవాయ్ గారు, జస్టిస్ జవ చీఫ్ జస్టిస్ గవాయ్ గారు మరి ఏదైతే మనువాదం చెప్తుందో ఆ మనువాద ప్రకారంగా ఏర్పడినటువంటి సనాతన ధర్మంలో మరి ఆ సనాతన ధర్మాన్ని వ్యతిరేకించారనే భావన ప్రజల్లో కలిగించడం కోసం కొంతమంది మనువాదంతో ఆ విధమైనటువంటి దాడులు కల్పిస్తూ చేస్తూ మరి మేము సనాతన ధర్మానికి వ్యతిరేకంగా ఎవరైనా మాట్లాడితే మేము ఊరుకోమనే భావనతో వాళ్ళు మాట్లాడటం మరి అది రాజ్యాంగ వ్యతిరేకమైనటువంటి చర్యగా మేము ప్రకటిస్తున్నాం. గవాయ్ గారు రిజర్వేషన్ల మీద ఆయన చీఫ్ జస్టిస్ అవలా, దయచేసి గ్రహించాలి, గుర్తుంచుకోవాలి. ప్రతిభతోటి ఆయనకున్నటువంటి టాలెంట్ తోటి నేడు అత్యున్నతమైనటువంటి న్యాయస్థానానికి చీఫ్ జస్టిస్ అయ్యాడనే విషయాన్ని ఇలాంటి భావన కలిగినటువంటి వ్యక్తులు గుర్తుంచుకోవాలి.
ఏదో ఎస్సీ కమ్యూనిటీకి సంబంధించినటువంటి వ్యక్తి కాబట్టి రిజర్వేషన్ మీద వచ్చి ఇచ్చి రిజర్వేషన్ ద్వారా చీఫ్ జస్టిస్ అయ్యారనే ఆలోచనలు ఉన్నారేమో. మూర్ఖులారా తెలుసుకోండి. ఆయన ప్రతిభతోటి ఈ ఈ దేశంలో ఉన్నటువంటి అత్యున్నతమైనటువంటి మరి న్యాయస్థానానికి సుప్రీంకోర్టుకి చీఫ్ జస్టిస్ అయ్యారు. మరి మనువాదం ఏం చెప్తుందండి? ఈ దేశంలో మనిషికి మనిషికి మధ్యన వ్యత్యాసం ఉండాలని నిచ్చెన మెట్ల వ్యవస్థనే మరి ఏర్పాటు చేసి ఈ దేశంలో ఉన్నటువంటి పౌరులకు అసమానత్వాన్ని కల్పించే భావంతో మీరు జీవిస్తూ, మరి రాజ్యాంగానికి వ్యతిరేకమైనటువంటి ఆలోచనలతో మీరు జీవిస్తూ ఇలాంటి చర్యలకు పాల్పడుతున్నది మీరు. మరి సనాతన ధర్మాన్ని కనుక మీరు పాటించేటట్లయితే మరి ఈ దేశంలో అత్యున్నతమైనటువంటి రాజ్యాంగం కల్పించిన హక్కును మీరు కాలరాస్తున్నట్లే. రాజ్యాంగంలో ఉన్నటువంటి ఏవైతే ఆర్టికల్స్ ఉన్నాయో, ఏవైతే ఉన్నటువంటి ఆర్టికల్స్ ద్వారా మనకి ప్రతి ఆర్టికల్ నుంచి ఈ దేశంలో ఉన్న ప్రతి పౌరుడికి ప్రాథమిక హక్కుల్లో భాగంగా ప్రతి వాళ్ళకి మరి రాజ్యాంగంలో హక్కు కల్పించడం జరిగింది. ఆ హక్కుని మరి కాలు రాసే విధానాన్ని నేడు మీరు ప్రవర్తిస్తున్నారు. దాన్ని మతానికి ముడిపెడుతూ మరి రాజ్యాంగ వ్యతిరేకమైన క్రియలు మీరు చేస్తూ, మేము సనాతన ధర్మానికి వ్యతిరేకంగా మాట్లాడినట్లయితే మేము దాన్ని ఊరుకోము, మేము చెయ్యము అని మీరు చట్ట వ్యతిరేకమైన ప్రక్రియలు చేస్తున్నారు. మరి అత్యున్నత న్యాయస్థానంలో మీరు పెద్ద లాయర్గా చే చేస్తున్నటువంటి రాకేష్ కిషోర్ గారు, మీరు చేసింది న్యాయమా? మీరు చేసింది చట్ట వ్యతిరేకమా, చట్టకు అనుకూలమా? అది మీకు తెలుసు. చట్ట వ్యతిరేకమైన క్రియలు మీరు చేస్తూ సనాతన ధర్మాన్ని సరిగ్గా మీరు పాటించుకోకుండా మీరు ఈ దేశంలో సనాతన ధర్మాన్ని పాటించేటువంటి అతిపెద్ద అత్య అత్య అత్యధికంగా పర్సంటేజ్ ఉన్నటువంటి శూద్రులు మరి సనాతన ధర్మంలో మరి విద్యను అభ్యసించకూడదు, ఉన్నతమైన స్థానంలో ఉండకూడదు, ఏదైతే స్త్రీలకు విద్య ఉండకూడదు, స్త్రీ రాజ్య రాజ్యాధికారానికి ముందుకు రాకూడదు. మరి ఇవన్నీ సనాతన ధర్మంలో చెప్తున్నటువంటి అంశాలు. కానీ మీరు చేస్తున్నటువంటి క్రియలు సనాతనం అంటూ పని మాట్లాడుతూ మనువాదాన్ని పెంచి పోషిస్తూ రాజ్యాంగానికి వ్యతిరేకమైన పనులు చేసే పరిస్థితి నేడు కనపడుతుంది. దయచేసి మూర్ఖులారా ఆలోచించండి, రాజ్యాంగాన్ని చదవండి, రాజ్యాంగ భారత రాజ్యాంగం ఏం చెప్తుందో తెలుసుకోండి. భారత రాజ్యాంగాన్ని ఒక ప్రపంచ మేధావి రాశాడనే విషయాన్ని గుర్తించి తెలుసుకోవాల్సిన అవసరత నేడు ఏర్పడింది. నూట తొంభై ఐదు దేశాల్లో ఉన్నటువంటి యునైటెడ్ ఆర్గనైజేషన్లో మరి ఏనాడు కూడా ఆ యొక్క ఆర్గనైజేషన్ ఏర్పడిన తర్వాత ఎవరు పుట్టినరోజు చేయలా, కేవలం ప్రపంచ మేధావి నవభారత రాజ్యాంగ నిర్మాత భారతరత్న బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క పుట్టినరోజే నూట ఇరవై జయంతి పుట్టినరోజు చేశారు. ఈ భారతదేశం ఒక్కటే ఒక అంటరాని వారిగా గుర్తించే పరిస్థితి నేడు ఈనాటికి కనపడుతుంది. ఏదైతే ఆనాడు అది వర్ణ వ్యవస్థలు అత్యధికమైనటువంటి గొప్పలుగా చెప్పబడుతున్నటువంటి వాళ్ళు వాళ్ళనే వాళ్ళే బాబాసాహెబ్ అంబేద్కర్ని గుర్తించి ఈ దేశానికి రాయి, నువ్వు దిక్కు బాబు, నువ్వు లేకపోతే లేదు, రాజ్యాంగం రాయవలసిన బాధ్యత నీ మీదే ఉందని చెప్పి తీసుకొచ్చి రాజ్యాంగాన్ని రాయించుకున్నట చరిత్ర ఈ భారతదేశానికి ఉంది. ఆయన అనుచరుడే గవాయి గారు అనే విషయాన్ని మీరు అర్థం చేసుకోవాలి. ఆయన ఆలోచనని, ఆయన భావాన్ని, రాజ్యాంగాన్ని మరి ఈ దేశానికి అవసరం అని చెప్పి నూట నలభై ఐదు కోట్ల జనాభా ఉన్నటువంటి ప్రతి పౌరుడు కూడా రక్షించే పరిస్థితి నేడు చీఫ్ జస్టిస్ గవాయి గారికి ఉంది. మరి మీ యొక్క ఆలోచనల్ని, మీ యొక్క భావాన్ని ఆ విధమైనటువంటి వెళ్ళగట్టడం హేయమైన చర్య. అది మనుషుల లక్షణం కాదు, పశువుల లక్షణం అనే విషయాన్ని మీరు అర్థం చేసుకోవాలి. మరి ఇంకొక ఒక విషయం మీకు మేము గుర్తు చేస్తున్నాం. మరి ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో మరి గవాయి గారు ఎస్సీ అనే నినాదంతో మీరు పనిచేస్తున్నారు, అది మనువాదంతో. కానీ మరి ఎస్సీలో ఉన్నటువంటి ఏదైతే క్లాసిఫికేషన్ ఉందో మరి ఆ క్లాసిఫికేషన్కి సపోర్ట్ చేసినటువంటి పరిస్థితి మరి గవాయి గారు చేశారు. మరి మేమేమన్నా ఆయన అన్నామా? సుప్రీంకోర్టు ఏది చెప్తే అది విన్నాం. ఆయన ఏ ఏ చర్యగా ఏ క్రిమిలేయర్ పాటించాలనంటే దాన్ని కొంతమంది పార్లమెంట్లో మరి ఎంపీల ద్వారా మేము చట్టబద్ధమైనటువంటి దాన్ని క్యాన్సిల్ చేయించుకోవడానికి ప్రయత్నం చేసామే తప్ప మూర్ఖుల్లాగా మీకులాగా ప్రవర్తించలా, మూర్ఖుల్లాగా మేము విధంగా ప్రవర్తించే విధానానికి మేము అలవర్చుకోవాలా. మనకు ఒక చట్టం ఉంది, ఒక భారత రాజ్యాంగం ఉంది, ఒక పార్లమెంట్ ఉంది, ఒక న్యాయ వ్యవస్థనే మీరు ఉన్నతంగా చూడవలసినటువంటి బాధ్యత మీకు కలిగి ఉండాలి. అంతే తప్ప మతం పేరున, కులం పేరున చిచ్చులు పెడుతూ మీరు స్వలాభాల కోసం, మీ స్వార్థం కోసం లబ్ధి పొందాలని చూస్తే మేము చూస్తూ ఊరుకోవడానికి మేము సిద్ధంగా లేము. చట్టపరమైనటువంటి పోరాటం చేయడానికి సిద్ధమవుతాము. ప్రజలందరినీ చైతన్యవంతం చేస్తాము న్యాయబద్ధంగా. మరి కాబట్టి మీరందరూ కూడా మరి ప్రజలందరూ కూడా చైతన్యవంతులు అవ్వాల్సినటువంటి మరి వ్యవస్థ నేడు ఏర్పడుతుంది. మరి గవాయి గారికి జరిగినటువంటి ఆయన అయితే ఒక్కటి సింపుల్గా తీసుకున్నాడు. ఆయన ఎంత జ్ఞానవంతుడో అర్థం చే అర్థమవుతుంది, ఎంత ఓపికమంతుడో మనకు తెలుస్తుంది.
మీలాంటి ఇలాంటి చిన్న చిన్న చేష్టలు, పిల్ల చేష్టలు నా ముందు పనిచేయవు అని అసలు ఆ టైంలోనే ఆ మాట అనగలిగాడంటే ఆయనకున్నటువంటి క్యాలిబర్ ఏంటో మనం ఒకసారి అర్థం చేసుకోవాలి. మూర్ఖుల్లారా తెలుసుకోవాలి. అంతే తప్ప మతం పేరున మానవత్వాన్ని మరిచి ఇలాంటి చర్యలకు పాటుపడటం సమాజానికి మంచిది కాదు. సమ సమాజ నిర్మాణం జరగాలంటే ఈ దేశంలో మానవులందరూ సమానం అని చెప్పి భారత రాజ్యాంగం చెప్తుంది. ఈ దేశ వ్యవస్థ కూడా ప్రజెంట్ భారత రాజ్యాంగం ప్రకారంగా నడుస్తుంది. మరి మీరు సనాతన ధర్మాన్ని కాపాడుకోవాలని మీరు అనుకుంటే మరి మీరు సిద్ధమవ్వండి. మరి రాజ్యాంగాన్ని ఏం చేయాలో, రాజ్యాంగం ద్వారా మీరు ఏ విధమైనటువంటి క్రియలకి పాల్పడడానికి మీరు ముందు వస్తున్నారో మీరు ప్రకటించండి. మరి అది రాజ్యాంగం ద్వారా ఎన్నిక కాబడినటువంటి ప్రజాప్రతినిధులారా, మీరు దానికి ఏ సమాధానం చెప్తారో చెప్పవలసిన అవసరత నేడుంది. మరి దయచేసి మేము ఈ విషయం మరి ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం తరపు నుంచి కానీ, ఎల్సీబీ తరపు నుంచి కానీ మేము జస్టిస్ గవాయి గారి మీద జరిగినటువంటి దాడిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. మరి దయచేసి అర్థం చేసుకోండి ప్రజలారా, తెలుసుకోండి. మీరు ఇంకొక ఇంకొక మార్గంలో కూడా చెప్తున్నారు, మేము సనాతన ధర్మంలో మా దేవుణ్ణి ఏదన్నా తిడితే కానీ లేదంటే దూషిస్తే కానీ మేము ఊరుకుంటామా అనే భావనతో కొంతమంది ఫేస్బుక్లో మాట్లాడటం జరుగుతుంది. వాస్తవమే, మీరనే మీ ఆలోచనది మీకు వాస్తవం. ఏమి చెప్తున్నాం, ఏదైనా ఉంటే మనకు చట్టం ఉంది, ఆ చట్టం ద్వారానే అక్కడ జరిగినటువంటి సంభాషణ కూడా అదే. మీరు అర్థం చేసుకోకోకుండా దాని గురించి మాట్లాడటం మానేసి వేరే మార్గంలో మాట్లాడటం వల్ల ప్రజలు మీరు అజ్ఞానం వైపు మళ్ళించినట్లే తప్ప మీకు సాధించేది ఏముండదనే విషయాన్ని మీరు గుర్తు చేసుకోవాలి. మరి భారతదేశం సెక్యులర్ స్టేట్ అని మనకు రాజ్యాంగం చెప్తుంది, అందులోనే చెప్తుంది, ఏంది ప్రియాంబుల్లోనే చెప్పింది. ఏమని చెప్పింది? స్వేచ్ఛ, సమానత్వం, సోదరభావం అని చెప్తుంది. అసలు ప్రియాంబుల్ విషయాన్ని మొట్టమొదటి మీరు మర్చిపోయి ప్రవర్తిస్తున్నారే. మరి దేశంలో ఉన్నటువంటి మరి ఏదైతే మత స్వేచ్ఛ ఉందో ఆర్టికల్ ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది వరకు మత స్వేచ్ఛ ద్వారా మన ప్రతి ఒక్కరు కూడా స్వేచ్ఛ ఉందని చెప్తుంది. మీరు ఈ దేశంలో ఉన్న ప్రతి శూద్రుడు కూడా ఆ ఆ యొక్క రాజ్యాంగబద్ధంగానే మత స్వేచ్ఛ ఉంది. మరి ఆ విషయాన్ని అందరూ కూడా అర్థం చేసుకోవాలి. మరి నీకు మత స్వేచ్ఛ అన్ని రకాలుగా కల్పించినటువంటి మహనీయుడు బాబాసాహెబ్ అంబేద్కర్. మరి దాని ద్వారా నడుస్తున్నటువంటి రాజ్యాంగం ద్వారా నడుస్తున్నటువంటి వ్యవస్థలో ఏదైతే శాసనసభ వ్యవస్థ, కార్యనిర్వాహక వ్యవస్థ, జస్టిస్ వ్యవస్థ, ఈ మూడు వ్యవస్థలు కూడా రాజ్యాంగబద్ధంగా నడుస్తున్నాయి. మరి కాబట్టి ఈ విషయాలన్నింటినీ కూడా మరి సనాతనవాదులు అనుకుని చెప్పబడుతున్న వారందరూ కూడా అర్థం చేసుకోవాలి. మీరు కూడా ఈ విధంగానే జీవిస్తున్నారు ఈ దేశంలో అనే విషయాన్ని మరవకోకుండా మరి మీరందరూ కూడా అర్థం చేసుకుని ఎలాంటి చర్యలకు పాల్పడకుండా సత్హృదయంతో, సత్ప్రవర్తనతో, మరి మంచి ఆలోచనతోటి మరి ఏదైతే ధర్మో రక్షిత రక్షిత నీకు చెప్తుందో నువ్వు నమ్ముకున్నటువంటి సిద్ధాంతం, ఆ ధర్మాన్ని కాపాడడానికి ప్రయత్నం చేయాలి తప్ప మూర్ఖత్వంతో మరి ఆ విధమైనటువంటి సనాతనవాదం అనే విధానంతో మీరు ముందుకెళ్ళటం మరి ఇలాంటి చర్యకి మరి వ్యతిరేకం అది. మరి కాబట్టి ఒక్కసారి ఆలోచించి మరి మీరు ముందుకు మరి మీ చర్యల్ని, మీ క్రియల్ని మరి ఆ విధమైనటువంటి రాజ్యాంగ వ్యతిరేకమైనటువంటి విధానంగా ఉండకూడదని తెలియపరుస్తూ మరి మరొకసారి జస్టిస్ గవాయి గారి మీద జరిగినటువంటి దాడిని ఖండిస్తున్నాము.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.